సో ఈ మధ్య కాలంలో మన రాష్ట్రంలో హింసాత్మక సంఘటనలు కొన్ని కనిపిస్తున్నాయి. సో ఇంకా పెరిగే అవకాశం ఉంది అని నా అంతరాత్మ చెప్తున్నది. ఎందుకంటే ఇక్కడ సింపుల్ ప్రిన్సిపల్ ఇది, BJP లేదా బీఆర్ఎస్ ఈ రెండు పార్టీలకి ఏంది దోచుకునే మెంటాలిటీ ఉంటుంది. వాళ్ళ ప్రజలకు మంచి చేద్దాం, ప్రో ఫార్మర్ రైతులకు మంచి చేద్దాం, ప్రో యూత్ యువకులకు మంచి చేద్దాం, అందరికీ విద్య అందిద్దాం, అందరికీ వైద్యం అందిద్దాం, లేకపోతే అందరికీ ఒక పని కల్పిద్దాం, వాళ్ళకి ప్రజల దగ్గర పైసలు ఆడేటట్టు చేద్దాం అన్న మెంటాలిటీ ఉండదు. ఈ రైట్ భావజాలం ఉన్నటువంటి BJP, బీఆర్ఎస్, అక్కడ ఆంధ్రప్రదేశ్ లో అయితే టీడీపీ, వీళ్ళది ఏంటంటే దోపిడీ మెంటాలిటీ. ప్రజల దగ్గర డబ్బులు లేకుండా చేయాలి. ఎట్లా అంటే నేను రెండు రొట్టెలు ఇస్తేనే తిని బతికే స్థాయికి తీసుకురావాలి, నేను దొడ్డు రేషన్ బియ్యం ఇస్తేనే తిని బతికే స్థాయికి ప్రజల్ని తీసుకురావాలి. అప్పుడు ఏమవుతుందంటే ఈ చిల్లర కోసం, వీడిచ్చే రెండు రొట్టెల కోసం, దొడ్డు బియ్యం కోసం వాడు నాకు ఓట్లేస్తాడు. లేకపోతే నువ్వు నేను సమానం, నీ దగ్గర పైసలు ఆడినావు అనుకో, నువ్వు కారు కొనుక్కున్నావు నేను కారు కొనుక్కున్నావు అనుకో, ఇంక మనసు పడుతుంది. కాబట్టి ఈ దోపిడీ మెంటాలిటీ ఉన్న వాళ్ళకి వాళ్ళు ఏం ప్రజలకి ఏమైనా మంచి చేసినా అని చెప్పుకోవడానికి ఏమి లేదు కాబట్టి, దోసుకున్నదే ఉంది కాబట్టి అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, మన దృష్టి మరల్చాలి. మరల్చాలంటే ఏం చేయాలి? హింసని ప్రోత్సహించాలి, హిందువులను కొట్టాలి, ముస్లింలు కొట్టినని ప్రచారం చేయాలి. చేసేసి ఇక మనకు బతుకు, ఇక ఏది ఈ పైసల కంటే కూడా బతకడం ఇంపార్టెంట్ కాబట్టి మనం బతకాలంటే BJP ఓటేయాలి లేదా బీఆర్ఎస్ ఓటేయాలని అనే స్థాయికి తీసుకొస్తారు అన్నట్టు. అంటే వాళ్ళకి నేను గమనించింది, వాళ్ళకి ముఖ్యంగా శూద్రులు, బీసీ ఎస్సీ ఎస్టీలు శూద్రులు, ఓకే, ఈ శూద్రుల యొక్క ప్రాణాలకి విలువ లేదు ఈ యొక్క ఈ దొరలకి కానీ లేకపోతే ఈ యొక్క ఆర్య బ్రాహ్మణులకు కానీ. కాబట్టి ఆ యొక్క ఏది చీమలు పురుగులు చచ్చిపోయినా ఎవడు పట్టించుకోరు కదా. సిమిలర్లీ బీసీ ఎస్సీ ఎస్టీలు శూద్రులు చచ్చిపోతే వాళ్ళ ప్రాణంకి విలువ లేదు. దోపిడీ మెంటాలిటీ ఉన్నటువంటి ఆ సోకాల్డ్ దొరలకి కానీ లేకపోతే ఈ బ్రాహ్మణులకు కానీ. కాబట్టి ఏం చేస్తారు, వాళ్ళే కొడతారు లేదా కొట్టిస్తారు, ఇక వేరే వాళ్ళు కొట్టిరని వాళ్ళకి ఎవరైతే ఓటేయరో వాళ్ళ కమ్యూనిటీకి పేరు చెప్తారు. దీనివల్ల ప్రజలకి చాలా నష్టం జరుగుతుంది, సొసైటీకి నష్టం జరుగుతుంది. అది మనం అక్కడ మనకి దానివల్ల ఇంపాక్ట్ ఏందని ఆలోచించాలి. ఓకే, సో దానివల్ల ఏం అయితే ఇంకో పాయింట్ చెప్పాలి ఇక్కడ. ఏది ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ ను తీసేసి BJP రావడానికి ట్రై చేస్తున్నది. అందుకని బీఆర్ఎస్ ని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి అతన్ని బిడ్డను లోపలేసి కేసీఆర్ లోపలేస్తా అని. ఇప్పుడు కేసీఆర్కి ఏంది, రాష్ట్ర ప్రభుత్వం ఇన్వెస్టిగేషన్ చేస్తే కంఫర్ట్ గా ఫీల్ అవుతాడో లేదో కానీ BJP చేతుల కేసులు ఉన్నాయనుకో ఏం కాదు కేసీఆర్కి, ఎందుకంటే తెలుసు కేసీఆర్ BJP నేను చెప్పినట్టు ఉంటుందని కేసీఆర్కి తెలుసు. కాబట్టి అన్ని కేసులను ఈడీకి ట్రాన్స్ఫర్ చేసుకుంటారు, కేంద్ర సిబిఐకి లేదా ఈడీకి ట్రాన్స్ఫర్ చేసుకుంటారు అన్నట్టు, ఎందుకంటే BJP చేతిలో ఉంటుంది. ఓకే, సో ఆ క్రమంలో వాళ్ళకి ఇక్కడ బీఆర్ఎస్ అనేది దాని ప్రాబల్యాన్ని BJP వాడు తగ్గిస్తున్నాడు. సో అది భయపెట్టించి సిబిఐ ఈడీ కేసులని దానికి కేసీఆర్ గారు లొంగిపోతుండ్రు. కాబట్టి ఇక్కడ ప్రతిపక్షంగా లేకపోతే రేపు ఇది అధికారం రావాలని BJP శతవిధాల ప్రయత్నం చేస్తున్నది. కానీ BJP అజెండాలు ఎక్కడన్నా మంచి చేద్దాము, ఇట్లాంటి ప్రజా సమస్యలు, ఎంప్లాయ్మెంట్ యొక్క ఏదైనా పబ్లిక్ పాలసీస్ గురించి ఎక్కడైనా చర్చ ఉంటుందా? 10% ఉన్నాయి ముస్లిం చూపెట్టి 90% యొక్క హిందువుల ఓట్లు కావాలంటాడు వాడు. మరి నీవు చెప్పింది నిజమైతే హిందువుల దగ్గర ట్యాక్స్ తీసుకోకురా అని నేను అంటున్నా, అట్లాంటిది ఉండదు. కాబట్టి BJP కి మంచి చేసే ఆలోచన ఎక్కడా లేదు. మొన్న వైష్ణోదేవిది అయింది, అంతకుముందు పార్లమెంట్ మీద దాడి అయింది, ఓకే, ఇట్లా పుల్వామా దాడి అయింది, ఇట్లా రకరకాలుగా అయినాయి. ఒక్క దాని మీద అన్న విచారణ జరిపి దోషులకు శిక్షలు పడ్డాయా? కేవలం వాట్సాప్లో చెత్త నింపడానికి తప్ప, అవునా కదా? అంటే నేను ఏమంటున్నా, ఇక్కడ బీఆర్ఎస్ అనేది ప్రధాన ప్రతిపక్షం కాకుండా BJP ప్రధాన ప్రతిపక్షంగా వచ్చే అవకాశం ఉంది. రేపు అధికారాన్ని చేజిక్కించుకోవాలని శతవిధాలా ట్రై చేస్తున్నది Telangana లో. అన్నప్పుడు వాళ్ళకి ఈ పబ్లిక్ పాలసీస్ చేసింది చెప్పుకోవడం మీద ఎలాంటిది లేదు. కాబట్టి వాళ్ళకి దొరికిన ఏకైక ఆయుధము యొక్క హిందువులకి రక్షణ లేకుండా చేయాలి, హిందువులను కొట్టాలి, ముస్లింలు కొట్టిరని ప్రచారం చేయాలి. ఇదే వాళ్ళ అజెండా. మీరు అబ్జర్వ్ చేయండి. ఇవాళ పొద్దుగాల లేస్తే వాట్సాప్ గ్రూప్లలో ఏమొస్తుంది? గతంలో ప్రజల యొక్క సమస్యల గురించి వచ్చేది. ఇప్పుడు హిందూ ముస్లిం రిలేటెడ్ మొత్తం ముస్లిం ఉన్న 10% ముస్లిమ్స్ షెడ్యూల్ అని చూపెట్టుడు, అదంతా చెత్త నింపుతారు వాట్సాప్లలో. అది కూడా రియల్ ఉంటుందా? అంతా ఫేకే. వీడే బాపనోడే టోపీ పెట్టుకుంటాడు, వీడే చేస్తాడు, ముస్లిం చేశారని ప్రచారం చేస్తాడు. సో ఆ క్రమంలో మన రాష్ట్రంలో BJP అనేది ఈ ప్రతిపక్షంగా కానీ లేకపోతే ప్రధాన పక్షంగా కానీ ప్రభుత్వం రావాలని ట్రై చేస్తున్న క్రమంలో మనకి ఈ హింసాత్మక సంఘటనలు, మతం రిలేటెడ్ ఘర్షణలు ఎక్కువయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి మన Telangana లో గతంతో పోలిస్తే. ఒక యూపీలో ఎట్లయితే అయినాయో, బుల్డోజర్ రాజ్యం ఎట్లయితే అయిందో, ఒక మణిపూర్లో ఎట్లయినాయో, ఒక గోద్రా ఎట్లయిందో, ఇంతవరకు దాకా నార్త్ ఇండియాలోనే ప్రాబల్యం ఉన్న BJP ఎక్కడుందో అక్కడ గొడవలు అవుతాయి. మన దాకా BJPgovernment ఉంటే కర్ణాటకలో గొడవలు అయినాయి, ఇప్పుడు అయితే లేవు. సో కాబట్టి ఇక్కడ గతంలో కూడా Congress, నేను చెప్తున్నా కదా, స్వతంత్రం వచ్చిన కొత్తలో కాశ్మీర్ గురించి ఏదన్నా జరిగితే ఆ యొక్క వాడు గుంజుకునే ప్రయత్నం చేశాడు పాకిస్తాన్ వాడు. ఆ క్రమంలో స్వతంత్రం వచ్చిన కొత్తలో జరిగి ఉంటే ఏదో, కానీ తర్వాత భారతదేశంలో జరిగిన దాదాపు అన్ని దాడులు BJP Rss సంబంధించిన గూండాలు, ఉగ్రవాదులే చేయించారు, ఈ బ్రాహ్మణ ఉగ్రవాదులే. ఓకే, Congress ప్రభుత్వాన్ని కూల్చడానికి హిందువుల ఓట్ల కోసం అది అప్పుడు చేసిండ్రు, ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక చేస్తుర్రు, ప్రతిపక్షం ఉన్నప్పుడు చేస్తారు. అయితే మన రాష్ట్రంలో BJP అంత ప్రాబల్యంగా లేదు కాబట్టి హిందూ ముస్లిం అన్నదమ్ములు లెక్క కలిసి ఉండడం వందల సంవత్సరాల నుంచి నేర్చుకున్నాం కాబట్టి ఇక్కడ లెఫ్ట్ భావజాలం ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇంతవరకు దాకా దాని ప్రాబల్యం కనిపించలేదు. కానీ ఈ మధ్య కాలంలో లెఫ్ట్ భావజాలం అన్నోళ్ళు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసమో వాడు కేసులు పెడతా అని బెదిరిస్తేనో ఏ కారణం చేతనో కానీ ఈ యొక్క BJP కి ఊడిగం చేసే కొంత ముఖ్యంగా యూత్ ని చెడగొడుతున్నారు, వాళ్ళ మైండ్స్ ని కరప్ట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ చరిత్ర తెలియదు, ఏ విషయం మీద అవగాహన లేదు. కాబట్టి Telangana is more prone for యొక్క ఏది మోర్ వైలెన్స్. రానున్న రోజులలో ఇంకా ఈ యొక్క హింసాత్మక సంఘటనలు Telangana లో ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి BJP చేయిస్తుంది మతం రిలేటెడ్, లేదు అంటే బీఆర్ఎస్ వాడికి ఈ యొక్క హింసను ప్రేరేపించే అలవాటు ఉన్నది కాబట్టి బీఆర్ఎస్ కి దొరలకి వెనకటి నుంచి కూడా వాళ్ళు కూడా ఈ యొక్క ఏది మొన్న కావాలని ఎన్నికల ముందు కరెంటు యొక్క లైన్ మ్యాన్ బెదిరించి కరెంటు తీపిచ్చారు. తీపిచ్చి Congress ప్రభుత్వానికి చూసినావా Congress ప్రభుత్వంలో కరెంటు పోతుంది అంటారు. ఇట్లా చేస్తారు. Congress కావాలని ఈ యొక్క కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ వాళ్ళకి ఏంటంటే at any cost they want to be in power. వాడు 3 నెలల 6 నెలలకే పవర్ అధికారం లేకపోతే వాళ్ళకి మనసు పడతలేదు బీఆర్ఎస్ వాళ్ళకి. కాబట్టి తాము అధికారం కోసం ఇంకా అనేకమైనటువంటి హింసాత్మక సంఘటనలు చేయించే అవకాశం ఉంటది ఈ బీఆర్ఎస్ వాళ్ళు కానీ BJP వాళ్ళు కానీ. BJP అయితే మతం రిలేటెడ్, బీఆర్ఎస్ వాడు అయితేనేమో ఈ యొక్క ఇది కావాలని అమాయకులని బలి చేయడం. అర్థమైందా? చేసి ఇక చూసినావా Congress ప్రభుత్వం హయాంలో ఈ యొక్క స్కాములైనాయి, Congress ప్రభుత్వం హయాంలో హింసలు జరుగుతున్నాయి అని మళ్ళా ఈ వాట్సాప్లలో వాట్సాప్ అని ఇప్పుడు ఈ ప్రచారం చేయడం. ఇది దీన్ని ఆపాలంటే ఇప్పుడు హింస చేసే దగ్గరికి ఎవడు పెట్టుబడిదారులు రారు. అర్థమైందా? మణిపూర్లకి పెట్టుబడులు తీసుకొని కోట్లు కోట్లు తీసుకొని మణిపూర్లకు ఎవరు పోడు. అర్థమైందా? కాబట్టి హింస జరిగేటువంటి ప్లేస్లకి వ్యాపారులు రాకపోతే, పెట్టుబడిదారులు రాకపోతే మనం ఏం తిని బతుకుతాం? మన పిల్లలు ఏం పని చేసుకుంటారు? ఏం పని చేసుకోలేరు కదా. రోజు కొట్టుకోదాచుడు తప్ప ఏముండదు అక్కడ, ఉద్యోగం ఉండదు, ఒక క్వాలిటీ లైఫ్ ఉండదు. మరి ఒక మంచి జీతాలు రాకపోతే, ప్రజల దగ్గర పైసలు లేకపోతే ప్రజలు ట్యాక్సులు కట్టలేరు, వాళ్ళు నాలుగు వస్తువులు కొనుక్కోలేరు. అర్థమైందా? కాబట్టి ప్రభుత్వాలు నడవవు. చూడండి, వెనుకబడిన రాష్ట్రాలు, హింస జరుగుతున్న రాష్ట్రాల యొక్క ఆర్థిక పరిస్థితులు, అక్కడ జీవన విధానం చూడండి. అంటే మళ్ళీ మనం బ్యాక్ పోతాం, ఉన్న కంపెనీలు దొబ్బిపోతాయి. కాబట్టి నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఏది మన Congress ప్రభుత్వానికి, ప్రజా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే ప్రయత్నం BJP బీఆర్ఎస్ శతవిధాల ప్రయత్నం చేస్తుంది. కాబట్టి వాళ్ళు హింసాత్మక, ఇక వాళ్ళకి అన్ని దారులు మూసుకుపోయినాయి, ప్రజలకు వాళ్ళకి ఓట్లు పడే అవకాశం లేదు. కాబట్టి ఆడ Congress చెడ్డ పేరు తెచ్చే విధంగా ప్రయత్నం చేస్తే అప్పుడు నేను ఎంత చెడ్డోనైనా BJP అయినా బీఆర్ఎస్ ఎంత దుర్మార్గమైనా మాకు ఓటేస్తారు, ఎందుకంటే ఆడ ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి అన్న ఉద్దేశంలో Congress చెడ్డ పేరు తేవడానికి వీళ్ళు హింసాత్మక సంఘటనలు BJP బీఆర్ఎస్ చేసే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఈ లాస్ట్ ఒక రీసెంట్ గా ఒక లాస్ట్ 1 వీక్ 2 వీక్స్ లో 3-4 ఇన్సిడెంట్స్ అయినాయి. ఒకటి నారాయణపేటలో, ఒకటి ఆదిలాబాద్ లో, ఇంకోటి వరంగల్లో, ఒకటి హైదరాబాద్ లో, ఇట్లా రకరకాల ఇన్సిడెంట్లు మనం చూస్తున్నాం. ఇక ముఖ్యంగా పండుగలు వస్తాయి, అది హిందూ పండుగ వచ్చినా ముస్లిం పండుగ వచ్చినా BJPకి సంబంధించిన వాళ్ళు కావాలని గొడవ చేస్తారు. వాళ్ళకి ఒక్కరోజు సెలవు ఇచ్చినావు, ఈమెకు మంగళసూత్రం వేసుకోలేదు, ఈ ఒక్క మా ఇంట్లోకి నీళ్లు రాలేదు, ఇట్లాంటి సమస్యలు ఉండయి. నీటి పరీక్షా పత్రాలు లీక్ అయినాయి, లేకపోతే ఉద్యోగ కల్పన చేయి, గిట్లాంటివి ఉండయి, బతుకులు మార్చేటివి ఉండయి. ఓకే, కావాలని చిల్లర వాటిని ఈ యొక్క ఏది ఆడవాడు పైడి రాకేష్ అనేటోడు, అదొకతో దాని పేరేంది కళ్యాణి భార్గవి అనేది ఒకటి, ఇంకా ఇదొకటి ఉన్నది హైదరాబాద్ లో, దాని పేరేందో ఉండే, అదే BJP ది, అది కార్పొరేటర్ ఏదో ఉండే, దాని పేరు మర్చిపోతుంది. సో అది ఇట్లాంటి వాళ్ళు అంతా ఇక పొద్దుగాల వేసే చెత్త నింపుతున్నారు, విద్వేషాలు నింపుతున్నారు. అదొకటి మౌనికా శంకర్ ఒకటి, ఇదంతా రాజా సింగ్ ఓడోడు, వీళ్ళంతా మన Telangana కు పట్టిన దరిద్రం. బండి సంజయ్ గాడు, కిషన్ రెడ్డి, ఈటల రాజేందర్ అట్లే తయారైండు. వీళ్ళంతా మనకి అరవింద్ గాడు, గుండె అరవింద్, ఒక్క పబ్లిక్ పాలసీ మాట్లాడరు. పోనీ హిందువులకు ఉద్యోగాల గురించి మాట్లాడండి, Modi కేంద్ర ప్రభుత్వాన్ని కొట్లాడేమన్నా తీసుకురండి. నో కన్స్ట్రక్టివ్ ఆఫ్ ఎనీథింగ్, ఈ యొక్క యూస్ఫుల్ అయ్యేది ఏది ఉండదు. కాబట్టి నేనేమంటున్నా అంటే ఈ BJP వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు Congress చెడ్డ పేరు తేవడానికి హింసని ఇంకా ఎక్కువ హింసాత్మక సంఘటనలు చేసే అవకాశం లేదా చేయించే అవకాశం ఉంది. ఆ యొక్క భయంసాలు అల్లరి చేయించినట్టు, లేకపోతే మొన్న అదేంది అక్కడ జరిగింది కదా ఆదిలాబాద్లో. సో అక్కడ యొక్క ఏది ఇద్దరు హిందూ కమ్యూనిటీ కొట్టుకుంటే ముస్లిం పేరు పెట్టడం, నిన్న ఏది మెదక్లో జరగడం. సో ఇవన్నీ ఏమర్థం? It clearly shows they are కావాలని చేస్తున్నారు. మనకు ముందస్తుగా తెలియదు కదా. కాబట్టి ఇలాంటి వాటిని ఉక్కు పాదంతో అణచివేయాలి. కాబట్టి దానికి కావాల్సిన ఇంటెలిజెన్స్ని పోలీసు వ్యవస్థ ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అనేది ఒక పాయింట్ చెప్తున్నా. రెండోది, ఫోన్ చేస్తే 100 నంబర్కి ఫోన్ చేస్తే 5 నుంచి 10 నిమిషాల లోపల, 5 నిమిషాల లోపల అక్కడికి పోలీసులు, ఏదో పోలీసు అంటే కానిస్టేబుల్ కట్టెపుల్ల పట్టుకొని పోతే వాడినే కొడుతున్నారు. అట్లా కాదు, పోలీసు వాహనం పోయిందంటే దాంట్లో ఒక ప్రాపర్ ఏమంటారు గ్రేహౌండ్ దళాలు లెక్క ఉంటాయి కదా, విత్ వెపన్స్ ఎవ్రీథింగ్, వాళ్ళు 5 మినిట్స్లో అక్కడికి పోయేటట్టుగా ఉండాలి. అర్థమైందా? అంటే లా అండ్ ఆర్డర్ని స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయాలి, శాంతి భద్రతలు మెయింటైన్ చేయాలి. లేకపోతే మనకి యొక్క చెడ్డ పేరు వస్తుంది, దాంతోపాటు పెట్టుబడిదారులు రారు, ఇక్కడ వ్యాపారాలు చేసుకోవడానికి రారు, ఒక డిగ్నిఫైడ్ క్వాలిటీ బతుకు బతకాలనుకున్న వాళ్ళు రారు. ప్రశాంతత ఉన్న దగ్గరికే అందరూ వచ్చి బతికే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా పెట్టుబడులు వస్తాయి, మనకు ఉద్యోగాలు వస్తాయి, వ్యాపారాలు నడుస్తాయి. కాబట్టి మన రాష్ట్రాన్ని ఒక మణిపూర్గా, లేకపోతే ఒక BJP పాలిత రాష్ట్రాలైన మణిపూర్గా, లేకపోతే ఒక గుజరాత్గా, ఒక ఏది నిత్యము మండేటువంటి ఒక బుల్డోజర్ రాజ్యాలైనటువంటి యూపీగా చేసుకోకూడదు, ఒక ఏపీగా చేసుకోకూడదు. అర్థమైందా? ఎన్డీఏ ప్రభుత్వం ఉన్న BJP తో దోస్తీ చేసిన అన్ని రాష్ట్రాల పరిస్థితి ఇదే ఉంది. కానీ మన రాష్ట్రాన్ని ఆ స్థాయికి దిగజార్చుకోకూడదు అనేది నా యొక్క విన్నపం, ఓకే, రిక్వెస్ట్. ఓకే, ఇన్ని రోజులు ప్రశాంతంగా బతికినాం, అన్నదమ్ముల లెక్క బతికినాం. ఆ ప్రశాంతతని, ఆ శాంక్టిటీని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ఇప్పుడు అధికారంలో ఉన్నాం కాబట్టి మనం ఉక్కు పాదంతో అణిచివేయాలి. అందుకు కావాల్సిన ఇంటెలిజెన్స్, టెక్నాలజీని ఇంప్రూవ్ చేసుకోవాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. కావాల్సి వస్తే ఎమర్జెన్సీ వెహికల్స్కి, పోలీసు వాహనాలకి సపరేట్గా పోయేటువంటి దారులు, యొక్క రోడ్స్ కానీ అట్లాంటి ఏమైనా ఇది ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటే చేసుకోవాలి. మొత్తం మీద వాళ్ళు 100 నంబర్కి ఫోన్ చేస్తే 5 నిమిషాల అక్కడ పోలీసులు ఆయుధాలతో ఉండాలి. ఒక వాళ్ళ వాహనంతో, ఒక పోలీసు వాహనము విత్ ఒక 4-5 పోలీసులు వాళ్ళ వెపన్స్తో దానికి ఆ సిచ్యువేషన్ కంట్రోల్ చేసేటట్టు ఉండాలి. ఒక్కడే కానిస్టేబుల్ పోతే ఆయన కట్ట తీసుకొని ఆయనే కొడుతున్నారు. అట్లా ఉండకూడదు. పోలీసు వాడు అంటే మనం రక్షించేటోడు లెక్క ఉండాలి, కానీ మనకి యొక్క పనికిరానట్టు ఉండకూడదు. ఓకే, అంటే పోలీసు వ్యవస్థని చాలా పటిష్టంగా చేయాల్సిన అవసరం ఇంకా ఉంది అని నేను రిక్వెస్ట్ చేస్తున్నా డీజీపీ గారికి, పోలీసు అధికారులకి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి, ఓకే, హోమ్ మినిస్టర్ గారికి కూడా ఆలోచించండి. ఓకే, సో ఇది మిత్రులారా, ముఖ్యంగా పండుగలు వస్తే మాత్రం, పండుగలు వచ్చినా, ఏది హిందూ పండుగలు వచ్చినా, ముస్లిం పండుగలు వచ్చినా, క్రిస్టియన్ పండుగలు వచ్చినా, ఏ పండుగ వచ్చినా దాన్ని మత ఘర్షణ కింద తేవడానికి BJP వాళ్ళు ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు ఇంకా ఎక్కువ సెక్యూరిటీ పెంచండి పండుగలప్పుడు. ఓకే, అట్లనే యొక్క నైట్ టైంలో కూడా యొక్క నాకాబందీ అంటారు కదా, ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. ఓకే, మన రాష్ట్రంలో ఒక వల్లకాడు చేసుకోకూడదు. ఓకే, మనకు ఇన్ని రోజులు ఈ స్థాయికి తెచ్చుకున్న దాన్ని మళ్ళీ రివర్స్ తీసుకోకూడదు. Okay, that impacts in every other way. Okay, కాబట్టి శాంతి భద్రతలు మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. BJP బీఆర్ఎస్ వాళ్ళు ఎంత నీచానికైనా దిగజారుతారు, వారి అధికారం కోసం ఎంతమంది అయినా చంపుతారు. వాళ్ళకి యొక్క బీసీ ఎస్సీ ఎస్టీలు శూద్రుల యొక్క ప్రాణాలకి ఆ దొర బీఆర్ఎస్ దొరలకి కానీ BJP ఆర్య బ్రాహ్మణులకి వాళ్ళ పుస్తకంలో లేదు. వాళ్ళు హార్డ్ కోర్గా 100% మనువాదాన్ని వాళ్ళ పేరు బ్రాహ్మణుడు పేరు పెట్టుకున్న సనాతన ధర్మాన్ని పాటిస్తారు. ఆ సనాతన ధర్మంలో మన ధర్మశాస్త్రంలో ఉన్నది ఒకే ఒక ప్రిన్సిపల్, బ్రాహ్మణుడు ముక్కులకేలో బ్రహ్మ ముక్కులకేలో వచ్చిండు, మిగతా వారందరికీ బ్రహ్మ యొక్క కింది భాగాలకి వచ్చారు. కాబట్టి మిగతా కింది భాగాలను బ్రహ్మ ఎందుకు సృష్టించిండంటే ఆ పైన ఉన్నటువంటి బ్రాహ్మణి సేవ చేయడానికి మాత్రమే. కాబట్టి వీళ్ళ ప్రాణాలకు విలువ లేదు ఈ కింది వాటికి. దీన్ని హార్డ్ కోర్ స్ట్రిక్ట్ గా పాటించేవారు బీఆర్ఎస్ దొరలు, అదేవిధంగా BJP బ్రాహ్మణులు. అర్థమైందా? అది చిన్న జీర్గాడు కానీ ఇంకోడన కానీ, ఓకే, కేంద్రంలో ఉన్న సంబిత్ పాత్ర కానీ నడ్డా కానీ ఇంకోడన కానీ, ఓకే. కాబట్టి మనము మన రాష్ట్రాన్ని వల్లకాడు చేసుకోకుండా ఇది ఈ రిసోర్స్ అన్ని అందరివి కొందరివి కాదు కాబట్టి ఇవన్నీ అందరికి చెందాలి. కాబట్టి మనము అందరం ఐకమత్యంగా ఉండి అన్నదమ్ములు లెక్కుండి ప్రజా సమస్యల గురించి తప్పకుండా అది మనకి చేసే ప్రయత్నం చేస్తున్నారు. నేను గతంలో చెప్పినట్టు 1 to 2 years time ఇద్దాం. ఆ తర్వాత వాళ్ళు ఎన్ని చేసిర్రు ఎన్ని చేయలేదు అనేది మనం ప్రోగ్రెస్ రిపోర్ట్ తీద్దాం. కొంతమంది సూడో మేధావులు ఇవాళ వాళ్ళు యొక్క BJP కి సంకనాకుతున్నారు, ఏ ప్రజా సమస్య మాట్లాడరు, ఈ కేంద్ర ప్రభుత్వాన్ని ఏనాడు ప్రశ్నించారు ఈ సూడో మేధావులు గాడిద కొడుకులు. అరే నేనేమంటారు, రెండు ప్రభుత్వాలను ప్రశ్నించండి రా.
రెండు ప్రభుత్వాలకు మనం ట్యాక్సులు కడుతున్నాం. ఆలోచించండి మిత్రులారా. ఈ BJP గాడి కొడుకులు అడుగురా కేంద్రం నుంచి తెమ్మని, మా ఐటీఆర్ మాకు ఐటీఆర్ కావాలి అడగండి Modi ని. అరే మందకృష్ణ చెత్త నా కొడుక, ఏది Modi కి ఓటేసి కర్ణాటకలో ఏది ప్రచారం చేసిండు ఏడాది కిందట, మొన్న అసెంబ్లీ ఎన్నికలకు ప్రచారం చేసిండు, ఇప్పుడు ఎంపీ ఎన్నికలకు ప్రచారం చేసిండు. BJP కి ఓటేస్తే బ్రాహ్మణుడికి ఊరికి దూరంగా పెట్టిన అంటరానితనాన్ని పెంచి పోషించినటువంటి ఆ యొక్క మనువాదాన్ని పెంచి పోషిస్తున్న BJP కి ఓటేస్తే ఇన్ని ఎన్నేళ్ళు వందల సంవత్సరాలు దూరం పెట్టిన ఆ BJP పార్టీకి ఓటేయమన్నా మందకృష్ణ మాదిగా, నిన్ను ఎవడైతే దూరం పెట్టిండో వానికి ఓటేయమన్నావు కదా, వానికి ఓటేస్తే ఏ పార్టీలు ఉన్నా సరే BJP కి ఓటేస్తే మాకు వర్గీకరణ చేస్తాడన్నావు కదా, వాడిని అలుముకున్నావు కదా, మరి వర్గీకరణ చేయమని కొట్లాడరా మందకృష్ణ? బీసీ బిల్లు వాడిని Modi ని పెట్టమనరా, మేము వద్దంటున్నామా? Congress పార్టీ ప్రధాని Modi గారు బీసీ బిల్లు పెడతా అన్నా, ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేస్తా అన్నా, మహిళా బిల్లు అది జుమ్లా కాకుండా మహిళా బిల్లు ఇంప్లిమెంట్ చేస్తా అంటే Congress వద్దంటుందా? Congress వస్తే చేసేది. మీరు ఈ సూడో మేధావులు అందరూ బీసీ నాయకులు అని చెప్పుకునేటోళ్ళు, దళిత నాయకులు అని చెప్పుకునేటోడు, మీరు ఎందుకురా కొట్లాడరు? Congress పార్టీ మద్దతు ఇస్తుంది. ఇప్పుడు Congress పార్టీ కూడా బాగానే వచ్చినాయి కదా ఎంపీ సీట్లు, మిత్రపక్షాలకు, Congress యొక్క మిత్రపక్షాలకు కూడా, ఇండియా కూటమి భాగస్వామ్య పక్షాలకు కూడా బాగానే వచ్చినాయి కదా ఎంపీ సీట్లు. Congress లేకపోతే కూడా బిల్లులు పాస్ అయ్యే అవకాశాలు లేవు కదా, మద్దతు ఇస్తాం కదా రాజ్యసభలైనా లోక్సభలైనా. బిల్లులు పెట్టండి, ఇంప్లిమెంట్ చేయండి. దానికి డీలిమిటేషను, జనాభా లెక్కలు, కులగణన లెక్కలు, దేనికో లెక్క పెడతాం, లెక్క పెట్టం వద్దంటున్నామా? Modi అంటే ఆయన 2000 Congress హయాంలో, యూపీఏ హయాంలో 2011లో లెక్క పెట్టినాం. ఎవ్రీ 10 years అని చట్టం ఉంది, అంటే 2021లో లెక్క పెట్టాలి. ఎవడు ఆపుతున్నాడు? కరోనా ఉందన్న 21లో కరోనా అయిపోయి ఎన్ని ఏళ్ళు అయింది? ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 2020 ఎన్నికల కంటే ముందు లెక్క పెట్టగలుగుతుండే, ఇప్పుడు లెక్క పెట్టు, ఆపుతున్నామా? దానికి డీలిమిటేషన్ లెక్క పెడతావు, ఏదో ఏదో చెప్తావు. కానీ 3% ఉన్న మరి ఈ యొక్క బ్రాహ్మణులకి ఒక 10% ఈడబ్ల్యూఎస్ కింద ఇచ్చినప్పుడు ఒక 8 లక్షలు ఉన్నోడు 8 లక్షల సంవత్సరానికి సంపాదించుకునే బ్రాహ్మణుడు వాడు పేదోడు అంట. మరి అప్పుడు ఇచ్చేటప్పుడు ఏమన్నా డీలిమిటేషన్, జనాభా లెక్కలు, కులగణన లెక్కలు పెట్టినావా? పెట్టలేదు. దానికి లింకు 3% ఉన్నవానికి ఈడబ్ల్యూఎస్ కింద 10% చేస్తావు. మరి మిగతా కమ్యూనిటీస్ చేయరా అంటే సపోర్ట్ చేయవేందుకు? అంటే నీ సిద్ధాంతంలో లోపం ఉంది, నువ్వు చెయ్యవు, నీ మనుధర్మ శాస్త్ర ప్రకారం చెయ్యవు. అర్థమైందా? 400 వచ్చి ఉంటే మొత్తం రాజ్యాంగమే తీసి పారదొబ్బి మొత్తం ఎన్నికల ప్రాసెస్ లేకుండా చేస్తుంటివి, కోర్టులు గీట్లు అన్ని తీసి పారదొబ్బుతుంటివి. అది రాలేదు కాబట్టి పోయి మళ్ళీ రాజ్యాంగాన్ని మొక్కుతున్నావు. ఎవడైతే మేధావులు అని చెప్పుకునే గాడిద కొడుకులు ఎవడైనా సరే, బక్క జడ్సన్ గారు Congress తిడుతున్నారు కదా, ఈ అశోక్ అనేట ఆయన Congress తిడుతున్నాడు కదా, Congress వచ్చి ఒక 4 నెలలు అయింది, ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు చేసే ప్రయత్నం చేస్తుంది. ఎన్ని ఖాళీలు ఉంటాయని భర్తీ చేస్తుంది. ఆర్థిక శాఖ బడ్జెట్కి అనుకూలంగా నేను గతంలో చెప్పినట్టు ఒక ఫుల్ బడ్జెట్ వస్తే ఒక 2.5 లక్షల కోట్లు, 3 లక్షల కోట్లు వస్తే తప్పకుండా మన శైలికి వచ్చిన తీరుగా మనం ఎన్ని వీలైతే అన్ని చేస్తున్నాం, చేసే ప్రయత్నం చేస్తాం. మీ BJP పాలిత రాష్ట్రాల్లో ఏమీ చేస్తలేరు విద్వేషాలు తప్ప. పోనీ కేంద్ర ప్రభుత్వం ఏమైనా నేను అదే ఈ సూడో మేధావులను అడుగుతున్నా, ఓకే, ఈ యొక్క బక్క జడ్సన్ గారిని అడుగుతున్నా, మందకృష్ణ మాదిగ గారిని అడుగుతున్నా, ఆ విఠల్ అనేటోని అడుగుతున్నా, ఈ రఘు జర్నలిస్ట్ అని అడుగుతున్నా, ఆ కాళోజీ టీవీ అని అడుగుతున్నా, దాసరి శ్రీనివాస అనేటోని అడుగుతున్నా, ఆయన ఎవరు పాశం యాదగిరి అంటే ఆయన అడుగుతున్నా, మీ నోర్లు యొక్క గాదె ఇన్నయ్య గారిని అడుగుతున్నా. ఓకే, మేము ఏది Telangana కోసమే పుట్టినాము, మేము Telangana ఉద్యమం చేసినాము, మేము Telangana కు అది వీక్తాం ఇది వీక్తాం అని చెప్పుకునేటోళ్ళు బీసీ సంఘాల నాయకులను అడుగుతున్నా, ఓకే, ఎస్సీ సంఘాల నాయకులను అడుగుతున్నా, ఏడికి పోయినారా మీ నోర్లు? ఒక మేము మేధావులం అని చెప్పుకుంటాళ్ళని అడుగుతున్నా, సామాజిక కార్యకర్తలను అడుగుతున్నా, ఏడికి పోయినారా మీ నోర్లు? Modi అనే దుర్మార్గుడు ఇలా మూడోసారి వచ్చిండు. వాడు ఏమైనా నిర్ణయం వానికి అనుకూలమైన రైతు ప్రజలందరూ వ్యతిరేకించిన రైతుల నల్ల చట్టాలు చేయగలిగినప్పుడు, ఎన్నో చట్టాలు తెచ్చినప్పుడు, ఇప్పుడు ఈ యొక్క బీసీ బిల్లు, మహిళా బిల్లు, ఎస్సీ వర్గీకరణ, ఎస్టీ వర్గీకరణ అమలు చేస్తా అంటే ఎందుకు వాడు ఎందుకు చేస్తలేడు, వీడు ఎందుకు అడుగుతలేడు? కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి రావాల్సిన విభజన చట్టంలో ఉన్న హామీలు నెరవేర్చాలని ఎందుకు అడుగుతలేడు బక్క జడ్సన్ గారు? ఎందుకు అడుగుతలేడు ఈ యొక్క అది పాశం యాదగిరి గారు? ఎందుకు మీరు BJP సంఖ నాకుతున్నారు? అప్పుడు మీరు ఇండిపెండెంట్ కాదు, అప్పుడు మీరు బయాస్డ్. రఘువర్ జర్నలిస్ట్ అనే చెత్త నా కొడుక ఎందుకు అడుగుతలేవు? రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగంగా వద్దంటలేం రా నాయన, అబద్ధాలు ప్రచారం చేద్దంటున్నాం అంతే తప్ప రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగండి, టైం ఇవ్వండి రాయ్యా. Telangana ప్రజలు 5 ఏళ్ళు ఇచ్చిర్రు, Narendra modi అనే గాడి కొడుకు 10 ఏళ్ళు ఇచ్చిర్రు, అప్పుడు ఈ యొక్క ఇది కేసీఆర్ అనే గాడి కొడుకు 10 ఏళ్ళు ఇచ్చిర్రు, Congress కి 5 ఏళ్ళు ఇచ్చిర్రు. 5 ఏళ్ళు ఇచ్చినప్పుడు ఒక ఇప్పుడు 6 నెలల 3 నెలలు 2 నెలలు ఎన్నికలకే వీకింది. ఫస్ట్ 1-2 మంత్స్ ఆ గవర్నమెంట్ ఫామ్ చేయడానికే వీకింది. వాడు చేసేది చేస్తున్నాడు. ఒక 1-2 ఇయర్స్ తర్వాత మేము మొత్తం ప్రోగ్రెస్ రిపోర్ట్ చెప్తాము. అయినా మీరు ప్రశ్నించండి, అలా మేక్ సెన్స్ ఉంటే మేము తప్పకుండా వాటిని పరిగణలోకి తీసుకుంటాం, సమయానుకూలంగా చేస్తాము. కానీ వాడు చేసుకున్న నిర్ణయాలు వాటి ఫలితాలు అందాలంటే 1 to 2 years time పడుతుంది, ఓపిక పడదామని నేను చెప్తున్నా. కానీ కేంద్రంలో Modi అయితే 10 ఏళ్ళ నుంచి ఉన్నాడు కదరా అయ్యా, మీరు అడగరు అంటే మీరు బయాస్. నేను ఇక్కడ ఓవరాల్ చెప్పదలుచుకుంది ఏంటంటే మీరు బయాస్డ్ ఉన్నారు, మీరు BJP కార్యకర్తలు లెక్క పనిచేస్తుర్రు. మరి BJP వాడు బెదిరించిండని మీరు నోరు మూసుకుంటుర్రా, BJP దగ్గర పైసలు తీసుకుంటుర్రా? కానీ BJP కార్యకర్తలు లెక్క పనిచేస్తున్నారు ఈ ఆంధ్ర మీడియా వాళ్ళు. ఆ స్ట్రింగ్ ఛానల్ అనేటోడు, రిఫ్లెక్షన్ టీవీ అనేటోడు, ఆ నేషనలిస్ట్ హబ్ అనేటోడు, సాయి జర్నలిస్ట్ అనేటోడు, ఇంకోడు పొలిటికల్ వైబ్స్ అనేటోడు, మౌనికా సుంకర ఎల్లాపు, తర్వాత ఆర్జే కిరణ్మయి, ఇట్లా కొంతమంది BJP కి BJP యొక్క పార్టీ యొక్క ప్రచారకర్తలుగా, పార్టీ మెంబర్స్గా పనిచేస్తున్నారు. మీ పాశం యాదగిరి గారు, ఈ యొక్క విఠల్ గారు, ఇంకా ఎవడెవడో ఉన్నాడు ఉమ్మడి జక్కడు, వీళ్ళందరూ BJP పార్టీ యొక్క ప్రచారకర్తలు లెక్క పనిచేస్తున్నారు.
అలా చేస్తే ఓకే, భారత ప్రజలు కానీ Telangana ప్రజలు కానీ మిమ్మల్ని క్షమించరు, గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? రాష్ట్రానికి రావాల్సిన ఐటీఆర్ ప్రాజెక్టు, రాష్ట్రానికి రావాల్సిన విభజన చట్టంలో ఉన్న అన్ని హామీలు నెరవేర్చడానికి కొట్లాడండి. అర్థమైందా? ప్రజాస్వామ్యాన్ని బతకనియండి, ప్రశ్నించే గొంతులను ప్రశ్నించనివ్వండి. అర్థమైందా? అందరి మీద సిబిఐ ఈడీ అని ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కూలుస్తా అంటే, ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి లోపల పెడతా అంటే మీ నోర్లు ఏడిపోతున్నాయిరా, ఎందుకు నోరు మూసుకుంటారు? ఇదే బక్క జడ్సన్ గారు Congress మీద, రేవంత్ రెడ్డి మీద ఇన్ని ఛానళ్లలో, ఇన్ని యూట్యూబ్లలో వరుతుంటాడు కదా, మరి BJP ని ఎందుకు ప్రశ్నించాడు అయినా? అంటే కిషన్ రెడ్డి తోటి కాంప్రమైజ్ అయ్యిందా? అరే మందకృష్ణ, నువ్వు నిజంగా కొట్లాడంటే ఎప్పుడో వచ్చేదిరా వర్గీకరణ. ఎన్నేళ్ళ నేను షెడ్ వేసుకున్నప్పటి నుంచి కొట్లాడుతున్నావు, గిన్నేళ్ళైనా రాదారా? రైతులు నల్ల చట్టాలకు పోవాలని కొట్లాడితే రాలేదా? ఈ బీసీ నాయకులు అని చెప్పుకుని ఎవడోడో పేర్లు పెట్టుకుంటారు, ఈ రాజ్య అధికార సమితి, ఆ సమితి, ఈ సమితి, బీసీలను కొట్లాడు. నిజంగా మీకు దమ్ముంటే కొట్లాడితే అందరు కలిసి రోడ్ల మీదకి వచ్చి కొట్లాడితే ఎందుకు రాదురా అయ్యా? అంటే మీరు కొట్లాడినట్టు నటించి ఆడవాడు పైసలు ఇస్తే BJP వాడు నోరు మూసుకుంటారు, బండి సంజయ్ గారి దగ్గర పైసలు తీసుకొని, కిషన్ రెడ్డి గారి దగ్గర పైసలు తీసుకొని నోరు మూసుకుంటారు. మీరేం నాయకులరా? ఆలోచించండి మిత్రులారా, ప్లీజ్. ఓకే, సో అయితే ఓవరాల్ స్టోరీ అయితే నేను మెయిన్గా చెప్పాల్సింది, మన రాష్ట్రంలో శాంతి భద్రతలు మెయింటైన్ చేయకపోతే మన రాష్ట్రము చాలా వెనుకబడిపోతుంది, పెట్టుబడులు రావు, ఉద్యోగాలు రావు, ఉన్న కంపెనీలు దొబ్బుతాయి. కాబట్టి ఆ సిచ్యువేషన్ రాకూడదంటే ఉక్కు పాదంతో అణిచివేయాలి. అందుకు కావాల్సిన టెక్నాలజీ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, రోడ్లు కానీ, వాహనాలు కానీ, ఆయుధాలు కానీ, ఇంక ఏమైనా అవి సమకూర్చుకోండి. We should give the first priority to control the violence in the state. BJP BRS వాళ్ళు ఇక వాళ్ళకి ఎట్లయినా అధికారం రావాలి కాబట్టి Congress చెడ్డ పేరు తేవడానికి ఎంత నీచానికైనా, ఎంత నీచంగా అయినా హింసలు చేయడానికి వెనుకాడరు. న్యాయవాదులని నడి రోడ్డు మీద హత్య చేయడంలో ఒక్క నిమిషం కూడా వెనుకాడలేదు బీఆర్ఎస్ వాళ్ళు. ఎందుకంటే వీడు భూములు కబ్జాలు పెడుతుంటే వాళ్ళు కేసులు వేసారు కాబట్టి. Telangana ఉద్యమ సమయంలో పెట్రోల్ పోసుకోరాని పిల్లలకు రెచ్చగొట్టి, వీడేమో హరీష్ రావు అనేటోడేమో వానికి అగ్గిపెట్ట దొరుకుతుంది, అగ్గి పుల్ల దొరకది, అగ్గిపెట్ట దొరకదు కానీ పెట్రోల్ దొరుకుతుంది. అది పెట్రోల్ కాదు, హరీష్ రావు అనే లుచ్చనా కొడుకు పోసుకున్నది యొక్క ఏది నీళ్లు పోసుకున్నాడు, రంగు నీళ్లు పోసుకున్నాడు. రంగు నీళ్లు పోసుకుని పెట్రోల్ అని చెప్పిండు. కానీ పిల్లలకు మాత్రం పెట్రోల్ పోసుకోమని చెప్పి వాళ్ళని రెచ్చగొట్టి వీడు పోసుకున్నాక వాళ్ళు పోసుకున్నారు, పోసుకున్నాక పక్కోడు అంటి పెట్టుడు. అంటే వీడికి అధికారం కోసం అంటి పెట్టడం అనేది వాళ్ళకి పెద్ద విషయం కాదు. మళ్ళీ అలా ఎల్మోని అంటి పెడతారా? ఎల్మ దొరల్ని అంటి పెట్టరు. ఎవరిని అంటి పెడతారు? అదే బీసీ ఎస్సీ ఎస్టీ శూద్రులు. వీడట్లే ఉన్నాడు ఈ యొక్క బీఆర్ఎస్ దొరగాడు, ఎల్మ దొరగాడు, ఆడట్లే ఉన్నాడు BJP ఆర్య బాపనోడు. వాళ్ళ సమ్మక్క సారక్క దేవుళ్ళే కాదండి అంటాడు వాడు ముక్కుతోటి ఆంధ్ర బాపనోడు. వందల ఎకరాలు భూములు కబ్జాలు పెట్టారు జిన్నజిఆర్ గాడు వాడి ట్రస్ట్ కింద. ఈ ఆంధ్రోళ్ళంతా ఈ యొక్క ఏది Telangana లో ఎందుకు పడ్డారు? భూములు కబ్జాలు పెడుతున్నారు. అక్కడ చూడండి మీరు, మొత్తం శంషాబాద్, ఇప్పుడు శంషాబాద్ వెనకాల పడ్డారు. ఒక్కొక్క ఏమైనా పార్కులు, కుంటలు, చెరువులు ఆని లేకుండా చేసి రాని భూములు కబ్జాలు పెట్టారు. లక్షల ఎకరాలు కబ్జాలు పెట్టారు. ఆ బీఆర్ఎస్ వాడు కబ్జాలు పెట్టిండు, ఆ వానికి వంత వాడుతున్న ఈ ఆంధ్రాకి సంబంధించిన వాళ్ళు కూడా కబ్జాలు పెట్టారు. ఇది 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 భూదోపిడి జరుగుతున్నది Telangana లో. అర్థమైందా? కాబట్టి ఆ దోపిడీ మెంటాలిటీ ఉన్న చెత్తనాకొడుకులు ఎంత నీచానికి దిగజారుతారు. కాబట్టి మనము శాంతి భద్రతను మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి యొక్క సీఎం ముఖ్యంగా పండుగలప్పుడు ఇంకా ఎక్కువ సెక్యూరిటీ పెంచండి. సో ఈ విధంగా శాంతిని భద్రతను కాపాడుతారని, అందుకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమకూర్చుకుంటారని కోరుకుంటున్నా. పోలీస్ అధికారులకి, డీజీపీ గారికి అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లనే సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఓకే, సో అది మిత్రులారా, I keep talking, మాట్లాడుతూనే ఉంటా. ప్రతి అంశం మీద అవగాహన చేయడానికి నా వంతు నేను కృషి చేస్తా. ఓకే, సర్వే జన సుఖినో భవంతు. God bless all. Take care. Good night. Bye.